I love you. అడగకుండా ముద్దు పెట్టుకున్నాను, ఫీల్ అయిందేమో.
రై, ఈ టైంలో కృష్ణవేణిని కలవడం అంత అవసరమా?
నేను బాగా డిస్టర్బ్ అయ్యాను రా.
వాళ్ళ నాన్న చూస్తే మనం డిస్టర్బ్ అవుతారా?
వాళ్ళ నాన్న నిద్రలేపు నువ్వు చెప్తావా? రండి.
వాళ్ళ అబ్బకు దొరుకుతామనుకుంటే కుక్కకు దొరికామేంట్రా?
ఈ కుక్క అరవట్లేదేంట్రా?
మూగదేమో.
అరిచే కుక్క కరవదు, కరిచే కుక్క అరవదు.
అంటే పిచ్చి కుక్క ఓ బాగుంది.
కాదు, ఇంటి కుక్క. ఎంత మంచి కుక్కరా, మన ప్రాబ్లమ్స్ అర్థం చేసుకుని ఎంత డీసెంట్గా వెళ్ళిపోయింది.
రే, ఇలాంటి కుక్క ఇంటికి ఒకటి ఉంటే చాలరా, దొంగలకి ఈజీగా ఉంటుంది.
అయితే నాకు కృష్ణవేణికి పెళ్ళైన తర్వాత దీని ఉద్యోగం కట్.
రే పాపం రా, కుక్కరా.
ఏంట్రా పాపం? రే ముయ్.
రే మంచి కుక్కరా అది. రే అమ్మ దొంగ ముండ కుక్క ఇంటి ఓనర్ని పిలుచుకొచ్చిందిరా.
ఇది కుక్క మనిషా సాటి మనిషికి ద్రోహం చేయడానికి?
నమస్తే uncle.
Uncle good morning. Good night uncle, వస్తాము పదండ్రా.
ఎవర్రా మీరు? రేయ్,
అంకుల్ మా ఇల్లు వెతుక్కుంటూ మీ ఇంటికి వచ్చాము అంతే.
నకరాలు చేస్తున్నారా? నిజం చెప్పకపోతే పోలీసులు పిలవాల్సి వస్తుంది.
అమ్మో పోలీసులా? రే వంశీ,
అంకుల్, మేము కృష్ణవేణి కోసం వచ్చాం.
కృష్ణవేణి కోసం వచ్చారా? అమ్మా కృష్ణవేణి, కృష్ణవేణి,
ఏం డాడీ?
వీళ్ళు నీకు తెలుసా అమ్మా?
హాయ్.
తెలుసు డాడీ.
అమ్మాయి ఫ్రెండ్స్ అయ్యుండి గోడ దూకెందుకు వచ్చారయ్యా?
అంటే
రేపు నేను కాలేజ్లో కలుస్తాను, మీరు వెళ్ళండి. గుడ్ నైట్ పాపా.
వెళ్ళండి.
ఇదిగో వాచ్మ్యాన్, ఆ గేట్ ఓపెన్ చేయి.
వచ్చేటప్పుడు ఎలా వచ్చారా?
Wall jump uncle.
Same wall same jump.
వస్తాను అంకుల్.
రావద్దు.
మహాప్రసాదం.
రే చెప్పు తిరిగి ఇవ్వడం ఏంట్రా? అయినా ఇలాంటివి అమ్మాయి దగ్గర వంద ఉండుంటాయి.
రేయ్, నేను ఈ చెప్పు తిరిగి ఇవ్వడానికి రాలేదురా. దీని జత ఇంకోటి ఉంటుంది కదా, అది కూడా అడిగి తీసుకెళ్దామని వచ్చాను. No problem.
పిచ్చి ముదిరిందా వీడికి.
కృష్ణవేణి,
వంశీ, ఇక్కడ ఏం చేస్తున్నా?
చెప్పు.
చెప్పు తెగుతుంది, దిక్కిందకి
ఓకే, నువ్వు ఆవేశంలో ఉన్నట్టున్నావు, రేపు పొద్దున కలుస్తా.
దిగు, వెళ్ళిక్కడి నుంచి.
బాయ్ బాయ్ బాయ్.
అన్నా, ఆ వెరైటీ గాని ఫోటో పేపర్లో పడ్డదన్నా.
రే అయిపోయావురా, నా చేతులు అయిపోయావు. మోడి మసి చేస్తా. అయిపోయావురా, అయిపోయావు.
అన్నా వద్దానా, కాల్చొద్దానా అన్నా, వద్దానా, కాల్చొద్దానా అన్నా, వద్దానా, బొక్కలు పెట్టొద్దానా, డేంజర్లో పడతాం.
ఆగరా.
ఈ పేపర్ మంది కాదనా
పేపర్ ఎవడిదైతే నాకేంట్రా, నన్నెవ్వడు ఏమీ చేయలేడు.
అన్నా, ఆడు మామూలుడు కాదన్నా.
ఎవడ్రా వాడు?
ఆ పేపర్ ఎవరిదో తెలుసా?
రామోజీరావు గారిది.
కాదురా, నాది. మూడు రూపాయలు పెట్టి కొన్న పేపర్కి సిగరెట్తో బొక్కలు పెడతావురా?
పెడతావా ఏంటి? ఆల్రెడీ పెట్టాను కదా.
ఠాగూర్ పేరు విన్నావా?
సినిమా కూడా చూసినానా?
సినిమా ఠాగూర్ కాదురా, కిల్లర్ ఠాగూర్.
వాడా? వాడు ఆల్రెడీ జైలు ఉండు కదా.
కాదురా, నేనే ఠాగూర్ని.
నువ్వు జైలు ఉండాలి కదనా?
జైల్లోనే ఉన్నాను రా, ఈవినింగ్ వాక్ బయటకు వచ్చా.
జైలు నుంచి ఈవినింగ్ వరకు బయటకు వచ్చినావా?
రేయ్, టాపిక్ మార్చకరా. ఏరా, పది మంది చదువుకునే పేపర్ని కాలుస్తావురా నువ్వు?
అబ్బా
అసలు చదువు విషయం తెలుసురా నీకు? తెలుసురా? ఏం చదువుకున్నావురా నువ్వు?
లీకేజ్ అన్నా.
లీక్ లీకేజీయా?
అవునన్నా, లీకేజ్ అన్నా.
లీకేజీ కాదురా బద్మాష్, ఎల్కేజీ. లీకేజీకి ఎల్కేజీకి తేడా తెలియని నిన్ను ముక్కలు ముక్కల కింద నరికేస్తాను.
అన్న, చెట్లు చచ్చిపోతాయి, పక్షులు చచ్చిపోతాయి, నేను చచ్చిపోతాను, వీడు చచ్చిపోతాడు, రేపొద్దున నువ్వు కూడా చచ్చిపోతావు. కానీ ఇందులో వెరైటీ ఉందన్నా.
కన్ఫ్యూజ్ చేయకురోయ్, కామన్ సెన్స్ లేకుండా కొడతా.
చిరంజీవి కొడతాడు, బాలకృష్ణ కొడతాడు, నాగార్జున కొడతాడు, నువ్వు కొడతావు. కానీ వెరైటీ వెరైటీ ఏముంది? కొట్టుకోవడం కాదు కావాల్సింది, వెరైటీగా కొట్టుకోవాలి.
వెరైటీనా?
యా,
ఎలా?
ఓకే, రింగులో మనమున్నాం, రింగు బయట మనోళ్ళు ఉన్నారు.
యా, మా అసిస్టెంట్లు నీ అసిస్టెంట్లు, నువ్వు నేను, మనందరం కళ్ళకు గంతలు కట్టుకుంటాం.
what next? స్టార్ట్ చేద్దామా?
అన్న దీంట్లో చిన్న ట్విస్ట్ ఉంది.
ఏంటి?
దెబ్బలు తిన్నవాడు అరవకూడదన్ను.
ఓకే, కమాన్.
రెడీ? ఇప్పుడు ఇస్తానరా నీకు ట్విస్ట్. కళ్ళు కళ్ళు కనబడట్లేదన్నా.
కనపడకూడదనే కదరా కళ్ళకు గంతలు కట్టింది. మూసుకో మూసుకో.
అలాగే అన్నా, ముచ్చునన్నా, ముచ్చునా ముచ్చునా ముచ్చు.
ఏంట్రా ఈసారి ఎందుకు ఓపెన్ చేసావురా? మోయ్, గంతలిప్పావెందుకురా?
ఊపిరి ఆడట్లేదన్నా.
ఊపిరి పీల్చేది ముక్కుతో కదరా. మోయ్, వేసుకో గంతలో.
అలాగన్నా మూసు. అన్న కొట్టదరా కొట్టదరా
ఏరా నా ముందే comedy ట్రాక్లు చేస్తావురా? చెండాలు చేస్తాను.
అన్నా, క్షమించన్నా, నువ్వు ఇంత పెద్ద ఫైట్ మాస్టర్ అనుకోలేదన్నా. అన్నా నేను కళ్ళకి గంతలు ఓపెన్ చేసినప్పుడే నువ్వు ఓపెన్ చేస్తున్నావు ఎలాగన్నా?
అసలు నేను కట్టుకుంది ఎప్పుడురా?
ఆ
ఆ ట్యాగుర్తో పెట్టుకోకు, ఠారెత్తిపోద్ది.
Vamsi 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 Vamsi.
Stupid.
రేయ్ ఆపండ్రా, ఆపండి. నమస్తే అంకుల్.
ఆ చుంచు మొహవాడేనా అమ్మాయి మీద కేసు పెట్టింది?
నమస్తే ఆంటీ.
ఆడితో మనకెందుకు గానీ రా.
సైలెన్స్, సైలెన్స్. ఇది లాల్ బహదూర్ స్టేడియం కాదు, ఇక్కడ జరుగుతుంది ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ కాదు. సైలెన్స్ గా ఉండండి, లేకపోతే బయటికి పంపించాల్సి వస్తుంది.
కూర్చోండి.
ప్రొసీడ్.
సార్, ఇది మీ సెక్షన్కి సంబంధించిన కేసు కాదు, నా మనసుకు సంబంధించిన కేసు. నా తరపున నేనే మాట్లాడుకోవాలనుకుంటున్నాను.
కానీవయ్యా, ప్రొసీడ్.
Your honour, మన లాలో లేని ఇటువంటి అడ్డమైన కేసులన్నీ విచారించుకుంటూ పోతే కోర్టు వారి విలువైన సమయం వృధా అవుతుందని జడ్జి గారికి సవినయంగా మనవి చేసుకుంటున్నాను.
ప్రేమకు సంబంధించిన కేసు అడ్డమైన కేసా? అటువంటప్పుడు పాఠ్య పుస్తకాల్లో రోమియో జూలియట్, షాజహాన్ ముంతాజ్, దేవదాస్ పార్వతీల ప్రేమ కథల్ని పాఠాలుగా ఎందుకు ఎక్కించారు? ప్రేమ అంత అడ్డమైందన్నప్పుడు అవి మాత్రం ఎందుకు? తీసేయండి.
చూడు బాబు, అవి తీసేయండి ఇవి తీసేయండి అని కోర్టుకు సలహాలు చెప్పకూడదు. ఆ చూడమ్మా, కోర్టులో అన్నీ నిజాలే చెప్పాలి.
నాకు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు సార్.
సరే, పరీక్షలు మానేస్తే ఈ అబ్బాయిని ప్రేమిస్తానని చెప్పావా?
చెప్పాను సార్.
అలా ఎందుకు చెప్పావమ్మా? చెప్పమ్మా.
అతను మానేస్తాడు అనుకోలేదు.
మానడు అని నువ్వెలా అనుకున్నావు?
నేనే కాదు సార్, వాళ్ళ నాన్న గురించి తెలిసిన ప్రతి వాళ్ళు అలాగే అనుకుంటారు. వాళ్ళ నాన్న ప్రతి నెల నాలుగు వేలు సంపాదించే చిన్న అకౌంటెంట్.
ఓహో,
ఇతనికి వచ్చే ముప్పై ఐదు మార్కులకి అకౌంటెంట్ కాదు కదా, కనీసం గవర్నమెంట్ ఆఫీస్లో ప్యూన్ కూడా అవడని అతని భవిష్యత్తు కోసం వాళ్ళ నాన్న ఆయన ఉద్యోగానికి వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చారు. ఈ సంవత్సరం అతను పాస్ అవ్వకపోతే వాళ్ళ నాన్న జాబ్ పోతుందని, తన లైఫ్ పోతుందని తెలిసి కూడా పరీక్షలు మానేస్తాడని అసలు ఎవరైనా అనుకుంటారా సార్? పోనీ అలా ఇంకెవరైనా చేస్తారా?
కరెక్ట్గా చెప్పావమ్మా. ఈ నా కొడుకు తప్ప ఇంకెవడు మానేడు.
పొరపాటు సార్. ప్రేమ కోసం మా అబ్బాయిలు ఏమైనా చేస్తారు. పరీక్షలు మానేయడమే కాదు సార్, ఆ అమ్మాయి I love you చెప్తానంటే ఈ క్షణమే చచ్చిపోవడానికైనా సిద్ధమే సార్. నేనే కాదు సార్, ప్రేమించిన అమ్మాయి కోసం ఏ అబ్బాయినా ఏమైనా చేయగలడు. కానీ అమ్మాయిలు చేయలేరు. వాళ్ళకేం తెలుసు సార్ ప్రేమ గురించి? ప్రేమలో ఫెయిల్ అయినందుకు తాగుబోతైంది దేవదాసే కానీ పార్వతి కాదు. ఏ చరిత్ర తీసుకున్నా సరే ప్రేమించి విడిపోతే బాధపడింది మగవాడే కానీ ఆడది కాదు. ఇదే కోర్టుకి ఎన్నో వేల మంది అవతల వాళ్ళ మీద కోపంతో వచ్చుంటారు. కానీ నేను ప్రేమ కోసం వచ్చాను. నాకన్నా గొప్పగా ప్రేమించేవాణ్ణి ఈ అమ్మాయికి మొగుడుగా వాళ్ళ నాన్న కూడా తీసుకురాలేడు సార్.
మధ్యలో నన్ను లాగుతావేంటయ్యా?
నేను మాట్లాడిందంటో తప్పుందా అంకుల్?
తప్పొప్పుల తర్వాత నేను నా కూతురు తరఫున మాట్లాడుతున్నా. ఏ తండ్రైనా తన కూతురికి తనకన్నా ఓ మెట్టు పైనున్న వాడికి చేయాలనుకుంటాడు. నా కూతురు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. నీలాంటి బోడి ముప్పై ఐదు మార్కులు కానీ ఎందుకు ప్రేమించాలో చెప్పు.
ఆయనే కాదు, నేను అడుగుతున్నాను, ఎందుకు ప్రేమించాలి చెప్పరా?
అడుగుతున్నారు కదయ్యా, సమాధానం చెప్పు.